Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్స్ కలెక్షన్ అండి. అస్సలు అంటే అస్సలు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. సో ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please do subscribe my channel. And booking process ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసి నెక్ సెట్స్ కలెక్షన్ అండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ కంటే అండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉంది. మంచి సెలబ్రిటీ స్టైల్ కంటే. సో అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ పాలిష్లో వస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి with complete CZ stones. Back side అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ నెక్ పీస్ చూడొచ్చు ఎంత హైలైట్గా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుంది. Premium quality matte. And price వచ్చేసి జస్ట్ ఫర్ 850 రూపీస్ అండి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఈ ప్రైస్కి అయితే మీకు అస్సలు దొరకదు. 1000 అబవ్ ఉంటుంది ఈజీగా market price. Just for offer price అంటే just for 850 rupees, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Okay, 850 rupees, free shipping. And next వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీలో ఇంకొక మోడల్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. క్వాలిటీ అయితే హైలైట్గా ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. Premium quality matte with complete CZ stones అనమాట. మల్టీ కలర్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయి. Okay, so these are the earrings. And neck piece వచ్చేసి డబల్ లేయర్ నెక్ సెట్ అండి. ఓకే, స్టార్టింగ్ వచ్చేసి ఇలా సింపుల్గా స్టోన్ వర్క్తో వస్తుంది. బట్ లుకింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. పింక్, గ్రీన్ అండ్ వైట్ ఇలా డబల్ లేయర్ అండి. మళ్ళీ డబల్ లేయర్లో వస్తుంది. ఒకవేళ మీరు నెక్కి పెట్టుకుంటే ఇలా చుట్టూ, నెక్ చుట్టూ కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట.
ఓకే, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చి ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. క్వాలిటీ అయితే చాలా హైలైట్గా వచ్చింది. మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చేసింది. డబల్ లేయర్ అండ్ చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. సో కావాల్సిన వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Just for ₹650, free shipping all over India. Only ₹650 అండి ఆఫర్ ప్రైస్. క్వాలిటీ వైజ్ చూసుకున్న, డిజైన్ వైజ్ చూసుకున్న, ఏ డ్రెస్సెస్ మీద ఏ శారీ మీద వేసుకున్నా కూడా సెట్ అయిపోతుందండి. అంత బాగుంది. Just for ₹650, free shipping. Just for ₹650, free shipping all over India. Okay, so కావాలి కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. అసలు ఈ మోడల్ చాలామంది అడిగారు. చాలా గ్రాండ్గా ఉంటుంది ఐటమ్ అయితే. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఈ మోడల్ అండి, లాస్ట్ టైం కూడా సేల్ చేశాను. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంటుంది. Premium quality matte with complete బీడ్స్తో వస్తుంది అనమాట. White pearls and purple colour beads, and మధ్యలో కూడా మొత్తం పర్పుల్ కలర్ బీడ్స్ స్టోన్స్ వచ్చేస్తాయి. సో బ్యాక్ సైడ్ అయితే చైన్ వేసిస్తాను దీనికి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా simple ear rings. So ear rings అయితే ఇలా వస్తాయి. సో ప్రైస్ వచ్చేసి విత్ బ్యాక్ చైన్ అండి. బ్యాక్ చైన్ లేని వాటి అన్నిటికీ కూడా బ్యాక్ చైన్ అనేది వేసిస్తాను. విత్ బ్యాక్ చైనే నేను ప్రైస్ చెప్పేది. మళ్ళీ బ్యాక్ చైన్కి ఎక్స్ట్రా ఏం పే చేయాల్సింది ఉండదు. ₹799, free shipping all over India. Only ₹799, free shipping all over India. And next వచ్చేసి ఇందులోనే మల్టీ కలర్ కాంబినేషన్లో అండి. ఎక్సలెంట్గా ఉంది ఇదైతే. పిస్తా గ్రీన్ అండ్ బేబీ పింక్ కాంబినేషన్లో వస్తుంది. ఇదిగో, పిస్తా green and baby pink combination ఎక్సలెంట్గా ఉందండి. చాలా బాగుంది. ఈ సైజు చైన్ వస్తుందండి అన్నిటికీ కూడా బ్యాక్ చైన్. సో ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే నెక్ చుట్టూ వచ్చేస్తుంది డిజైన్. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా baby pink and pista green కాంబినేషన్లో వచ్చింది. ఈ కాంబినేషన్లో శారీ కానీ డ్రెస్ ఉన్న వాళ్ళు తీసుకుంటే మాత్రం హైలైట్గా ఉంటుంది. And price ₹799, free shipping all over India. 799, free shipping all over India. And next వచ్చేసి మనకి ఓన్లీ విత్ బేబీ పింక్ అండి ఇది. ఓన్లీ బేబీ పింక్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది తీసేసుకోండి. ఇదిగో.
Only baby pink and earrings. Okay, these are the earrings. చాలా బాగుంటుంది. Just for 799 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి ఇది కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇందులో అయితే స్టోన్స్ వచ్చేసి మల్టీ కలర్ వచ్చేస్తాయి. మల్టీ కలర్ స్టోన్స్కి కింద మనకి మెరూన్ రెడ్ కలర్లో బీడ్స్. ఓకే, ఇది కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇదిగో ఇయర్ రింగ్స్ అయితే డిజైన్ అయితే అన్నీ కూడా సేమ్ ఉన్నాయి. ఓకే, ఇది కూడా just for 799 rupees, free shipping all over India. So ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక లాంగ్ చైన్ మెహందీ పాలిష్లో వస్తుందండి. ఇది అయితే మ్యాట్ కాదు, మెహందీ పాలిష్లో వస్తుంది. సో ఈ డిజైన్ అనేది చాలా ట్రెండింగ్లో ఉందండి. మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసినట్టయితే షార్ట్ చూసుంటారు, లాంగ్ ఈ మధ్య వస్తున్నాయి, షార్ట్ చూసుంటారు. ఓకే, ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి సింపుల్గా స్టడ్ టైప్లో. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది. అండ్ నెక్ పీస్ చూసుకున్నట్టయితే చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి with complete CZ stones and multi colour కాంబినేషన్లో వచ్చేస్తాయి స్టోన్స్ చూసుకుంటే red, green, blue, baby pink, dark pink, ఇలా మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఓకే, విత్ బ్యాక్ చైన్ వచ్చేసి మనకి ఈజీగా 26 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. అండ్ ప్రైస్ వచ్చేసి just for 1100, free shipping, only for 1100 rupees, free shipping all over India. Okay, so కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. చాలా బాగుంటుంది. Just for 1100 rupees, mehndi polish. Okay, mehndi పాలిష్లో వస్తుంది, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లాంగ్లోనే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంకొక మోడల్ అండి, లాంగ్లోనే. సో సింపుల్ డిజైన్ అనమాట, ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది with complete CZ stones. Okay, back chain వేసిస్తానండి. With back chain మీకు ఈజీగా 28 ఇంచెస్ లెంత్ వస్తుంది. అండ్ పెండెంట్ ఏ విధంగా అయితే ఉందో సో సేమ్ అలానే మనకి ఇయర్ రింగ్స్.
ఓకే, సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయన్నమాట. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి just for 750 rupees, free shipping all over India. Only 750, free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. లాంగ్ అండి, బ్యాక్ చైన్ వేసిస్తాను. ఈజీగా 28 ఇంచెస్ లెంత్ వస్తుంది. అండ్ ఇందులోనే మనకి షార్ట్ కూడా అవైలబుల్ ఉంది, same design with short. Okay, so short చూసుకున్నట్టయితే ఇలా వస్తుంది ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో. సింపుల్గా స్టోన్ వర్క్ ఉంటుందండి, అంతే. సో షార్ట్ కూడా అడల్ట్ సైజే అండి, సేమ్ వస్తుంది, బట్ ఇది షార్ట్ అనమాట, అది వచ్చేసి లాంగ్ వస్తుంది అంతే. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 499 rupees, free shipping. Only 499 rupees, free shipping. So short కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఇలా కాంబో కూడా కావాలి అనుకుంటే కాంబో కూడా సెట్ చేసేసుకోవచ్చు. సో బడ్జెట్లో మంచి కాంబో సెట్ అయితే వచ్చేస్తుంది. సో ఇలా combo with two pairs of ear rings అండి. సో ఇలా కావాలి అనుకుంటే ఇలాగైనా సెట్ చేసేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1249 అండి. కాంబో సెట్ తీసుకున్న వాళ్ళకైతే 1200 రూపీస్ వస్తుంది. ఇలా కంప్లీట్ కాంబో తీసుకుంటే మాత్రం ఓన్లీ 1200 రూపీస్ అండి, with premium quality matte. Okay, with complete white స్టోన్స్తో వస్తుంది. Just for 1200 rupees combos. Long అయితే 799, షార్ట్ అయితే 49, సారీ, లాంగ్ వచ్చేసి 750, షార్ట్ వచ్చేసి 499 అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంకొక నెక్ పీస్ అండి, విత్ కంప్లీట్ ఏడీ స్టోన్స్ వస్తుంది. ఇది గ్రీన్ కలర్. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది. అండ్ నెక్ పీస్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. వైట్ స్టోన్స్ అన్నీ కూడా ఏడీ స్టోన్స్ వచ్చేస్తాయి అన్నమాట. బ్యాక్ చైన్ అయితే ఇలా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ మ్యాట్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ ఆఫర్ ప్రైస్ అండి, only 550 rupees, free shipping. 550 rupees, free shipping all over India. Same diamond replica లాగా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంటే.
కంటే ఈ కంటే అయితే చాలా అంటే చాలా మంది అడిగారు. సో వీడియో చూస్తే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. 690 rupees free shipping all over India. Premium quality matte వస్తుంది. 690 రూపీస్ అండి. ఓకే, మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్, చుట్టూ కూడా వైట్ స్టోన్స్. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు, యానిమల్ మోటివ్స్ కూడా లేవు అనమాట. కంటే వచ్చేసి ఇలా వస్తుంది అండ్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. అండ్ కింద మొత్తం కూడా రైస్ పర్ల్స్ అండి. కింద మొత్తం కూడా రైస్ పర్ల్స్ అనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ అయితే. సో రివ్యూస్ కూడా పోస్ట్ చేశాను అనుకుంటాను దీన్ని కమ్యూనిటీలో. Just for 690 rupees free shipping all over India. Okay, and next వచ్చేసి కంటేలో ఇంకొక మోడల్. ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యిందండి. సో ఈ మోడల్ కూడా మళ్ళీ అయితే రీస్టాక్ అయ్యింది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో. సో దీని ప్రైస్ కూడా జస్ట్ ఫర్ 650 రూపీస్ అండి. ఇది చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. Just for 650 rupees free shipping all over India. Okay, so నెక్కి నిండుగా వచ్చేస్తుంది. మనం గుత్త పూసలు వేసుకుంటే ఎలా ఉంటుందో గుత్త పూసల నెక్ సెట్ లాగా ఇలా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఫర్ 650 రూపీస్ అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్. ఇందులో 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది డిజైన్ అయితే ఇది. సో 2 కలర్స్ అయితే ఉన్నాయి. సో యాక్చువల్ ప్రైస్ అయితే 690 రూపీస్ అండి ఇది కూడా. దీనికి కూడా బ్యాక్ చైన్ వేసిస్తాను, ఇది పోయినట్టుంది. బ్యాక్ చైన్ అనేది వేసిస్తాను. ఓకే, ఆఫర్ ప్రైస్ 650 రూపీస్ అండి. ఇవి కూడా జస్ట్ ఫర్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. కింద వచ్చేసి baby colour Mona Lisa beads and బ్రాడ్గా ఉంటుందండి. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. అండ్ బ్యాక్ చైన్ అనేది వేసిస్తాను. ఓకే, సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా స్టడ్ టైప్లో వచ్చేస్తాయి.
చాలా గ్రాండ్ లుకింగ్. ఏదైనా లాంగ్ చైన్కి సెట్ చేసి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ₹650, free shipping all over India. And next వచ్చేసి ఇదొక model, green colour. Okay, green colour and earrings. Design wise అయితే సేమ్ ఉంటుందండి. Okay, just for ₹650, free shipping all over India. Okay, and next వచ్చేసి పాపెడ బిల్ల అండి. మాంగ్ టీకా అంటే బ్రైడల్ వియర్ అని, బ్రైడల్ బ్రైడ్స్ పెట్టుకుంటారు కదా పెళ్లి కూతుళ్ళకి, అలా మధ్యలో వచ్చేసి ఇది పాపడి బిల్ల ఉంటుంది. అండ్ ఇలా సైడ్కి ఇలా వచ్చేస్తుంది అనమాట. దీన్ని మీరు ఇక్కడ సైడ్ ఇదిగో మధ్యలో ప్రీమియం క్వాలిటీ మ్యాట్ పికాక్ డిజైన్తో వస్తుంది. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. అండ్ మధ్యలో అయితే ఇలా పాపడి బిల్లలాగా వచ్చేస్తుంది. అండ్ సైడ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది అనమాట డిజైన్. చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి బ్రైడ్. దీన్ని మీరు మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇలా మీరు పాపడి బిల్ల వస్తుంది కదా, బ్రైడ్స్ పెట్టుకుంటారు కదా, ఇలాగైనా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు బ్యాక్ సైడ్ కూడా సెట్ చేసుకోవచ్చు అండి హెయిర్స్కి. మల్టీపర్పస్లో యూజ్ చేసేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మనము చంపస్వరాలు పెట్టుకుంటాం కదా, అలా కూడా మీరు ఇది జడబిల్లలాగా పెట్టేసుకొని ఇవి చంపస్వరాల్లాగా కూడా పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఇదిగోండి సైడ్స్కి 2 హుక్స్ వచ్చేస్తాయి అనమాట. ఈ 2 హుక్స్ రిమూవ్ చేసేసి మీరు ఏదైనా చైన్ వేసుకున్నారనుకోండి, బ్యాక్ చైన్ యాడ్ చేసుకుంటే ఇలా మీకు నెక్ సెట్ లాగా కూడా అయిపోతుంది. సో మీరు మల్టీ పర్పస్లో ఎలాగైనా యూజ్ చేసేసుకోవచ్చు. జడ బిళ్ళలాగా యూజ్ చేసుకోవచ్చు, పాపడ బిళ్ళలాగా యూజ్ చేసుకోవచ్చు, బ్యాక్ చైన్ వేసుకుంటే నెక్ సెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి. చాలా బాగుంటుంది, premium quality, just for 650 rupees. చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. Okay, only 650 rupees, 650 rupees free shipping. And next వచ్చేసి ఈ సెట్స్ అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అండి. అండ్ లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం బుక్ చేసుకోండి. 2 కలర్స్లో వచ్చాయి మళ్ళీ కూడా. Okay, pink and green.
So complete premium quality silver polish అయితే వచ్చేస్తుంది విత్ గ్రీన్ కలర్ స్టోన్ అనమాట. సో ఒక్క సెట్ వేసుకుంటే సరిపోతుంది, అంత గ్రాండ్గా కనిపిస్తుంది. Just for ₹1250, free shipping all over India. And next వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. పింక్ కావాలి అనుకున్న వాళ్ళు పింక్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. పింక్ అయితే మీకు శారీ మ్యాచింగ్ కూడా అవసరం లేదండి. మీరు ఏ శారీ మీద పెట్టుకున్నా పింక్ కలర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. బిగ్ సైజ్ వస్తుందండి. Just for ₹1250, free shipping all over India. Okay, and next వచ్చేసి ఇంకొక మోడల్, సిల్వర్ పాలిష్లోనే ఇదొక పీస్ అండి. కంప్లీట్ విత్ సీజెడ్ స్టోన్స్, చాలా గ్రాండ్గా ఉంటుంది విత్ పర్పుల్ కలర్ బీడ్స్ అనమాట. ఓకే, సో నెక్కి చుట్టూ వచ్చేస్తుందండి డిజైన్, చాలా బాగుంటుంది. సో ప్రైస్ వచ్చేసి just for ₹850, free shipping all over India. Only ₹850, free shipping all over India. Okay, so ఈరోజు కలెక్షన్ అయితే, సారీ, దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉందండి, pink colour, same with pink colour అనమాట. సో పింక్ కావాలి అనుకున్న వాళ్ళు పింక్ బుక్ చేసేసుకోండి. ఇది కూడా సేమ్ అండి, just for ₹850, free shipping all over India. Back chain అనేది వేసిస్తాను. సో నైట్ పార్టీస్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి షైనింగ్తో. Just for ₹850, free shipping all over India. So pink కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఓకే, సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టేసేయండి. మీది ఎన్నో లైక్ అన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please do subscribe my channel. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.